అమ్మా, బ్యూటీ పార్లర్లో ఉన్నదమ్మా. ఉన్నానమ్మా.
ఏ ఏ రూపిణి ఆగు ఆగు. ఏ ఏ ఇటు
మనోజ్, ప్లీజ్ పో, నీతో మాట్లాడు.
రూపిణి సారీ సారీ సారీ.
రా భారతి, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే అండి.
బాగున్నావా?
బాగున్నాను.
మా ఏడున్నావమ్మా? కొబ్బరికాయలు ఏదో పువ్వు వచ్చింది.
ఇదిగో వస్తున్నాను రా, కొంచెం పట్టుకోమ్మా.
రామ్మా నువ్వు.
వస్తున్నా నానా.
అరే ఏడున్నావమ్మా నువ్వు? ఎప్పుడు వచ్చిర్రు?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చిర్రా? మంచిగుర్రా, ఆరతి తీసుకుంటా. ఏ పోరా, తర్వాత రారా.
చాలా
ఆరతి తీసుకున్నామా?
ఆగు రూపిణి ప్లీజ్.
మీ అబ్బాయి లేకపోతే భారతి లేదు, భారతి శరణాలయం లేదు.
అరే
Thank you very much.
చిన్నదానికి అయ్యయ్యా.
మా తరఫున ఒక చిన్న బహుమతి.
మనకేనమ్మా?
మీకే లేరా.
ఏ హాయ్ భారతి.
Hi hi.
ఏ మన
శరణాలయం పిల్లలు.
జస్ట్
భారతి రా ఇల్లు చూద్దు గాని.
పోయి చూర్రి. అరే బుల్లనా, ఏముంటావురా నువ్వు, మంచి అందగాడివిరా నువ్వు.
నీతో మాట్లాడాలంట.
వాడు ఏం మాట్లాడతాడు?
ఓం తీసుకోండి.
ఓయ్ ఏమ్రా అమ్మ నుంచుంది, మీరు కూర్చున్నారు. అయ్యా
సారీ అన్న, మాఫ్ చేయన్నా.
మన శంకర్పల్లి తోటలో ఐదెకరాలు ఇస్తే స్వామి ఆశ్రమం పెట్టుకుంటారట. నేను మాటిచ్చానురా.
అరే అమ్మ మాట ఇచ్చింది కథం తీ. అమ్మా నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా.
నువ్వు మాట్లాడు.
అరే నేను మాట్లాడతా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో
కూర్చో.
అరే అన్న.
అన్న కాదు.
ఆ సరే సారు.
సారు కాదు, స్వామి.
అబే ఓ స్వామి.
అబే లేదు, స్వామియే.
ఓ చెప్పండి స్వామి.
శ్రీ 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 భగవాన్ భవిష్య నారాయణ స్వామి, అందరి భవిష్యత్తు అలా చదివి ఇలా మార్చి వ్రాయగల సత్తా ఉన్న స్వామిని.
ఆహా స్వామి, అయితే ఇప్పుడే ఉండు. మా మా బలవంత రెడ్డి గారు మర్డర్ చేసిండు, ఆడు కోర్టుకు పోతుండు. ఇప్పుడు ఆ జడ్జి వీడికి శిక్ష ఇస్తాడా ఏడా?
ఆ కోర్టు అంటే
సరే రాని తీపట్టు. కానీ ఇప్పుడు ఆ పోరగాడు ఉన్నాడు, ఆ పోరుని లవ్ చేసిండు, వాళ్ళిద్దరికి మ్యారేజ్ అవుతుందా లేదా?
marriages are made in heaven.
సరే తీవా మేడ్ ఇన్ చైనా అని కానీ ఓకే చూడదావా.
అది కాదు.
ఇప్పుడు మన స్టేట్కి సీఎం ఓడవుతాడు, సరే పోనీ సెంటర్లో పిఎం ఓడవుతాడు.
ఇప్పుడు సీఎం అంటే ఎలక్షన్లు.
అరే వదిలేవా ఇవన్నీ ఎందుకు కానీ, నీకు ఐదు ఎకరాలు ఇస్తున్నా నేను.
ఓకే,
అరే ఈ భారతి మేడం ఉంది కదా, ఈమెను నేను లవ్ చేస్తున్నా, మా ఇద్దరికి షాదీ అవుతుందా? పోనీ భారతి మేడంకి నా మీద ఏమన్నా ఉన్నదా లేదా?
ఇదంటే లవ్ ప్యార్ మొహబ్బత్.
ఆ లవ్ ప్యారు మొహబ్బత్తు ఏవుగా నీకేం తెలుసు? ఇగో అమ్మా, ఈయన పాత స్వామి అమ్మా, ఈయనకేం తెలియదు, మోడర్న్ కాదు.
అలా మాట్లాడకూడదు నాన్న, ఆయన స్వామీజీ.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏయ్, నువ్వు కింద కూర్చున్నావు, నేను కింద కూర్చుంటా. మోడర్న్ మోడర్న్ చూపిస్తా నీకు. ఏం కావాలి అడుగు, అడుగు
రే స్వామి మోడర్న్ అయ్యిండ్రా. సరే స్వామి, నీకు సినిమాల మీద ఏమన్నా ఐడియా ఉందా?
అడుగు అడుక్కో.
ఓహో సరే స్వామి, నీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం?
హీరోయిన్ ఇలియానా, జెనీలియా, మల్లికా షరావత్.
ఆహా ఆహా శభాష్, హిందీ వాళ్ళు కూడా స్వామికి. సరే స్వామి, నీకు మ్యూజిక్లో ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా?
ఆగు, ఎప్పటికింకా నా వయస్సు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్ళే.
ఓ ఆహా స్వామి, వామ్మో స్వామి, నీ తాన చాలా టాలెంట్ ఉందయ్యో. సరే కానీ స్వామి, మర్డర్లు ఏమైనా చేసినావా? ఓ
ఏటికో తలకాయ, ఎన్నో తలకాయలు.
అమ్మో, చూసినావా అమ్మా? స్వామి జైలుకి ఏమైనా పోయినావా ఎప్పుడన్నా?
వాళ్ళు తీసుకెళ్ళేది బే, మేమే వెళ్తుంటాం. బయట ఉంటే మాకు టైం పాస్ కాదు.
స్వామి రేపులు ఏమన్నా చేసేటోడువా?
రేపులా? సారీ, అది మాత్రం అడుగుద్దు, లెక్కలు మర్చిపోయా.
ఏ
చీకటి పడితే అదే వర్క్.
అమ్మా స్వామి. సరే స్వామి. అరే చూసినారా స్వామీజీ ఎంత modern అనుకున్నాడు, మోడర్న్ స్వామి.
Modern
స్వామి మందేమన్నా ఇస్తావా?
black label, red label, green label, blue label, all labels ఒకే లెవెల్లో వాడాం.
ఆహా స్వామి, మా పాగలగాళ్ళు ఉన్నారు అందరు షీప్ తాగుతారు, షీప్ నా కొడుకులు.
ఏరా
అరే స్వామిని చూసి నేర్చుకోర్రా. సరే స్వామి, మనలో మాట గాంజా ఏమన్నా ఇస్తావా?
గంజా వేస్తాం, గంజాయి ఐటమ్ ఏంటి, గంజాయి బిజినెస్ చేస్తాం. ఇప్పుడు నువ్వు ఇచ్చే ఐదు ఎకరాలు నువ్వు గంజాయి మొక్కలు వేస్తా, అమ్మగారు ఇస్తున్నారు, గంజాయి మొక్కలు పెంచుతా.
ఆహా ఆహా స్వామి,
ఆశ్రమం ఎవడు కడతాడు రా? ఏమొస్తుంది ఆశ్రమం కడితే? గంజాయి మొక్కలు పెంచుతా నువ్వు ఇచ్చే ఐదు ఎకరాల్లో.
ఆహా స్వామి. అరే బలవంత రెడ్డి, స్వామి చెప్పిందంట రికార్డ్ చేసి రాలేదా?
అన్నా
ఆహా, ఎంత మంచిగా వినిపిస్తుందిరా.
ఏంటి బిడ్డ ఇదంతా?
ఏం లేదు స్వామి, మీరు చెప్పిందంతా వాళ్ళు రికార్డ్ చేసిర్రు. రేపు టీవీ నైన్ లా థర్టీ మినిట్స్ ప్రోగ్రామ్ వస్తుంది.
అలాగా బిడ్డ?
అవును స్వామి.
బిడ్డ నీతో ఎంతోసేపు మాట్లాడి నా బ్లాడర్ నిండిపోయింది, కొంచెం మూత్రం పుసుకొని ఇస్తావా?
స్వామి, అంత ఆత్రం ఎందుకు స్వామి?
మూత్రం అవును బిడ్డ.
మూత్రం పోవాలి అంతే కదా? నడు నడు నడు.
నడు
నీ నిలబడరు గన్మెన్ని. ఏంటమ్మా ఇది అంత బేకారగాళ్ళని పిలుస్తావు? అమ్మా ఏమనుకోవద్దు నువ్వు ఇట్లా అయిందని. ఇగో నేను ఒక డెసిషన్ తీసుకున్నామ్మా, మనం ఈ పాగలగాళ్ళకి ఇచ్చే కన్నా ఈ భారతీ మేడం ఆశ్రమంకి ఇద్దాం ఐదు ఎకరాలు. ఏమంటావు?
నా బంగారు కొండ.
ఆయన పేరు మీద ఇద్దాం.
అలాగే నాన్న.
మంచిదేనా మామ?
ఎరా మనోజ్ ఎలా ఉన్నాడు?
బాగున్నాడు.
వేళకేమన్నా తింటున్నాడంటరా?
బాగా తింటున్నాడు.
అసలే పెద్దింటి ప్రేమ గొడవ, ఆ బుల్లన్న జేవి ఒకటవుతారేమో.
బుల్లన్న తల్లి అలా జరగనివ్వలే. ఆ ఇంట్లో ఉన్న రౌడీ మూకలే వీడిని ఏమైనా ఇబ్బంది పెడతారేమోనని భయంగా ఉంది.
బావా, మనోజ్ని ఎవ్వరు ఇబ్బంది పెట్టడం లేదు. వాడే ప్రేమ ప్రేమ అని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు.
ఒరే, ఎలాగైనా సరే వాడితో ఆ ప్రేమ గోల మాన్పించరా.
తప్పక్క, ప్రేమని కలపాలే గాని విడదీయకూడదు. మనిషి మూర్ఖుడు కాని బుల్లన్న మనసు వెన్న. You don't worry, అన్ని వాడు చూసుకుంటాడు. Be happy, cool down, cool down, cool down.
పెద్ద పుడింగిలాగా మాట్లాడుతున్నావు, టిఫిన్ చేయి.
దీనికన్నా మంచి హోటల్ చూసి ఆన్ the వేలోనే.
అమ్మా, రూపమ్మ రన్నింగ్ చేస్తున్నదమ్మా. అదేనమ్మా, జిమ్లా జాగింగ్ చేస్తున్నది కదా.
దేవి షాప్ లండన్ కల్లా వచ్చిండు. ఈ ప్రేమికుల మ్యాటర్ సెటిల్ చేయాలరా.
ఒర్ర ఏటం
రూపమ్మతో వచ్చింది.
ఏయ్ ఏయ్ నువ్వు ఇక్కడ రాబే. ఏ రావరా. అయ్యా అయ్యా, డాన్సులు వేస్తావురా? బరాబర్ డాన్సులు వేస్తున్నావు.
జోష్లోకి వచ్చి.
నీ పేరేందే? నోరు పడిపోయిందా?
నో నో బుల్లన్న, మా కుక్ మైసక్క.
మీ కుక్క మైసక్కనా? ఏంద్రా ఇది మనుషుల కుక్కల పేరు పెడుతుర్రు?
వాళ్ళ కుక్క కదన్నా, వాళ్ళ ఇష్టం.
కుక్క కాదు, వంట చేస్తా.
వంటలు చేస్తావా నువ్వు? డాన్సులు చేస్తున్నావు నీ.
Thanks అన్న.
డాన్సులు చేస్తుంది రోయ్. చెయ్యవా ఇంకొకసారి? ఏ ఫోన్ వేయరా, నువ్వు నొక్కు, నంబర్ నొక్కురా.
రే బల్వంత్, దేవి శబ్దం మాట్లాడేసేద్దాం రా.
లండన్ నుంచి రావడం లేట్ అయింది. ఇంతకీ ఆ స్థలం మ్యాటర్ ఏమైంది శివన్న?
సారీ జేవి గారు, మీకు అమ్ముతాన్న అనాథ శరణాలయాన్ని ఖాళీ చేయించలేకపోయాను. మీరు అడ్వాన్స్గా ఇచ్చిన డబ్బు త్వరలోనే ఇచ్చేస్తాను.
<laughs> నో ప్రాబ్లం శివన్న, మనం వేరే బిజినెస్ చేద్దాం, దాందే ఉంది.
ఏం బిజినెస్ సార్?
ఇన్నాళ్ళు నా మనిషిగా ఉన్న బుల్లెన్న ఇప్పుడు నా పర్సనల్ విషయాల్లో తలదూరుస్తున్నాడు.
అర్థమైంది సార్. ఇక నుండి నేను మీ మనిషిని. ఆ బుల్లన్న మనిద్దరికీ శత్రువు సార్. ఈ అమ్మాయి
నా కూతురు.
మీ అమ్మాయిని ఒక కుర్రాడితో తిరగడం చూసా. ఆ కుర్రాడితో తను చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. నాకు తెలిసి వీళ్ళిద్దరికీ బుల్లన్న సపోర్ట్ ఉంది.